గురు లఘువులను ఎలా గుర్తించాలో చూద్దాం. అక్షరాల్లో అశ్వము, దీర్ఘమని రెండు రకాలు. అశ్వము అంటే లఘువు ఐ గుర్తుతో సూచిస్తాము. ఏకమాత్రా కాలంలో పలికేది లఘువు. అంటే చిటిక వేసే కాలము, కనురెప్ప మూసి తెరిచే కాలము అశ్వము లఘువు అవుతుంది. దీర్ఘము, దీన్ని గురువు యు అక్షరంతో సూచిస్తాము. రెండు మాత్రల కాలంలో పలికేది గురువు. లఘువులు చూస్తే తలకట్టు, గుడి, కొమ్ము, రుత్వము, ఏత్వము, ఓత్వము, ఇవి లఘువులు. ఇక దీర్ఘాలు గురువులు అవుతాయి. దీర్ఘము, గుడి దీర్ఘము, కొమ్ము దీర్ఘము, రుత్వం దీర్ఘము, ఏత్వం దీర్ఘము, అయ్యత్వము, ఓత్వం దీర్ఘము, అవ్వత్వము, కాకు సున్నా, కాకు విసర్గ, కాకు పొల్లక్షరము. ఏ అక్షరానికైనా పొల్లక్షరం వస్తే అది గురువు అవుతుంది. ద్విత్వాక్షరాల్లో చూస్తే.